మామూలుగా లేదు రోడ్డు మటుకి. ఇక్కడ కూడా కేరళ టైపే, కొండ మీద ఒక ఇల్లు ఉండేది, కొండ కింద ఒక ఇల్లు ఉండేది. ఇలా కనెక్షన్ కరెంట్ కనెక్షన్ ఇలా వస్తున్నారన్నమాట. అది ఇక్కడ ఉన్న పరిస్థితి. సో అంతా చాలా వెనకబడిన రాష్ట్రాల్లో రాజస్థాన్ కూడా ఒకటి అనమాట. ఇక్కడ మేజర్ ప్రాబ్లం వచ్చేసి కొండలు. ఈ రాష్ట్రం మొత్తం కొండలే ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది ఉదయగిరికి వెళ్ళే దోవలో రెండో టన్నెల్ అన్నమాట. సో ఇది ఒక ఐదు వందల మీటర్లు ఉంటుంది. ఇందులో చిన్న చిన్న లైట్లు కూడా అరేంజ్ చేశారు, లైట్లు కూడా అరేంజ్ చేశారు. ఏమైనా ఇటువంటి టన్నెల్లో ప్రయాణిస్తుంటే మనకి భలే అద్భుతంగా ఉంటుంది. రీసౌండ్ మటుకు గుయ్యమని కొడుతుంది చెవుల్లోకి.
चलाव
ఇది
चलाव से चलाव उमो सारू हारू आपको पासो
దీన్ని ఏ మూలకు కావాలంటే ఆ మూలకు తిప్పుతున్నారు. ఏ నడుపుతున్నారు దీన్ని? రిపీట్.
चलाव
अरे वीडियो में ना जरा ग्यारह परसेंट सर्चिंग
All good.
Yeah
बाकी रहने का टे- सब सा- सुविधा मतलब कैंप
Camp camp.
yeah tent
वैम्प साथ में ही बढ़िया। तो
tent kitchen.
Kitchen में सब है। अच्छा, ठीक है, बढ़िया।
ये अ, कितना टाइम मतलब कितने दिन तक करोगे?
जब तक होगा तब तक, मतलब अब ये तो जब पूरा हो जाएगा।
अच्छा, यूँ कोई फिक्स नहीं है डेट? कोई डेट फिक्स नहीं है।
हाँ,
हाँ, two fifty two fifty six days हो गए।
Yeah,
almost one year आने होने में आ ही गया है, सात आठ
हाँ।
so నేను I will go to total one and half year travelling my
महीने तो हो गए।
O
target fifty thousand kilometers. So presently twenty one thousand complete
One thousand इक्कीस हजार आठ महीना इक्कीस हजार किलोमीटर।
आठ महीना कंप्लीट.
तो चैनल है
Yeah, solo rider Subhash.
Solo rider Subhash.
Solo rider Subhash, एक सेकंड, तो YouTube पे सर्च कर ले।
Yes.
मैं इंस्टा, हाँ इंस्टा पे देख ले।
Udaipur any friends circle available no?
Yes,
Okay.
एक काम कर, नंबर ले ले अपने ए बी पी में कांटेक्ट कर दिया, रेवरी व्यवस्था कर दिया।
नंबर आप ले लो call.
Actually this month thirteen my Andhra Pradesh elections no.
हाँ हाँ हाँ।
हाँ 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 ये
Then I will go to my vote, I will go to travelling.
अच्छा,
<laughs> This my bicycle parking area I will. <laughs>
हाँ करवा देंगे,
करवा देंगे, कोई दिक्कत नहीं, कोई दिक्कत
Yeah,
कोई इशू नहीं है। हाँ
solo rider Subhash एक Insta पे भी सेम है।
just yes same.
Solo rider Subhash.
Hi friends, రాత్రి నేను స్టే చేసింది ఇక్కడే అనమాట. సో ఆ కాని వచ్చే పిల్లోడు రాత్రి మొత్తం నాకు మూడు సార్లు టీ ఇచ్చాడు ఇక్కడ. సో తాగుబాయి అని చెప్పేసి నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. సో రాత్రి పడుకున్న మంచం చూపిస్తాను. సో ఆ కుక్క మంచం ఇచ్చారు నాకు రాత్రి పడుకోవడానికి. సో దానిలోనే నిద్రపోయాను అనమాట నేను. ఒళ్ళు మట్టికి బాగా పెయిన్స్ వచ్చినాయి నాకు రాత్రి. సో హోటల్ అయితే ఇదనమాట. ఇంకా చుట్టుపక్కల ఏమీ లేవు, ఇది ఒక్క హోటలే ఇక్కడ. సో చిన్నగా రాత్రి అడ్జస్ట్ చేసుకోవడం జరిగింది. నైస్, మంచి హోటల్ ఇది. ఫుడ్ కూడా పెట్టారు నాకు, చాలా సంతోషం అనిపించింది. సో ఈ రాత్రి ఇక్కడే పనుకోవాలి నేను. Thank you. ఈ రాత్రి నాకు నడుము నొప్పులు మటుకు గ్యారంటీ.